రేపే ఎంతో విశేషమైన కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి అని పిలుస్తారు. పైగా ఎంతో విశేషమైన కార్తీక శనివారంతో కలిసి వచ్చింది. కార్తీక శుద్ధ ఏకాదశికే బోధన ఏకాదశి, దేవ ప్రబోధిని ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అనే పేర్లు ఉన్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు అంటే తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజుని యోగ నిద్ర నుంచి మేల్కొనే రోజు కాబట్టే ఇది ఉత్థాన ఏకాదశిగా అయింది. దీనిని హరిబోధిని ఏకాదశిని కూడా పిలుస్తారు. తొలి ఏకాదశి నాడు ప్రారంభమైన చాతుర్మాస్య వ్రతం ఈ ఏకాదశితోటే ముగుస్తుంది. మరి ఈరోజు ఏం చేయకపోయినా సరే సాయంత్రం తులసి కోట వద్ద 6:30 నుంచి 7 గంటల ప్రాంతంలో ఈ ఆకు మీద ఒక్క దీపం పెడితే చాలు, అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మరి దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రబోధిని ఏకాదశి రోజే శ్రీ మహాలక్ష్మికి వివాహం జరిగిన రోజుగా భావిస్తారు. ఉద్దాన ఏకాదశి నాడే దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినట్లు పురాణాలు చెబుతున్నాయి. మహాభారత యుద్ధంలో భీష్ముడు ఈ ఏకాదశి నాడే అస్త్ర సన్యాసం చేసి అంపశయ్య మీద శయనించాడు. యాజ్ఞవల్క మహర్షి ఈ రోజే జన్మించారు. ఈ రోజున ఉపవాసముండి విష్ణువును పూజించి రాత్రి జాగరణ చేసి మర్నాడు ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ చేసి పారణ చేసి అంటే భోజనం చేసి వ్రతాన్ని ముగించాలి. ఈ ప్రబోధిని ఏకాదశి వ్రతాన్ని ఎవరు ఆచరించాలి అంటే గృహస్థులు అందరూ ఆచరించాలి. ఈ ఏకాదశి దీక్షకు ఉపవాసమే ప్రధానమని గరుడ పురాణం కూడా తెలియచేస్తుంది. అంటే ఉపవాసం, దానం, హరిపూజ అనేవి ఏకాదశి వ్రతం యొక్క ముఖ్యమైన విషయాలు. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధిని ఏకాదశిగా భక్తులు ఎంతో పవిత్రంగా భావించి శివకేశవులను ఆరాధిస్తారు. ప్రబోధిని ఏకాదశి గొప్పతనం గురించి నారద మహర్షి బ్రహ్మదేవుణ్ణి అడిగి తెలుసుకున్నాడు. అదేవిధంగా పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు. శ్రీకృష్ణ పరంధామ జనార్దన, కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? ఆ ఏకాదశి మహత్యం గురించి తెలియచేయమని ప్రార్థిస్తాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా పలుకుతాడు. ధర్మరాజా, బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించిన ఈ ప్రబోధిని ఏకాదశి గురించి పూర్తిగా చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు.
కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి అంటారు. ఇది ఎంతో పవిత్రమైన రోజు. సమస్త పాపాలను పోగొట్టే పుణ్యదినం. గంగా నదితో పాటు సమస్త పుణ్యతీర్థాలు పోగొట్టే పాపాలన్నిటినీ ఈ ఒక్కరోజు ఉపవాస దీక్ష తీసుకుంటే సమస్త పుణ్య తీర్థాల్లో స్నానం చేస్తే ఎంత పాపం తొలగిపోతుందో, కేవలం ఈరోజు ఉపవాస దీక్షను తీసుకుంటే అలాంటి ఫలితం మీకు కనబడుతుంది. అంతటి శక్తి ఈ ప్రబోధిని ఏకాదశికి ఉంది. ఒకసారి భగీరథుడు మహా తపస్సు చేసి గంగానదిని భూమి మీదకు తీసుకువచ్చాడు. అప్పుడు గంగానది, నేను ప్రబోధిని ఏకాదశి రోజు వరకు పాపాలు పోగొడతాను అని చెబుతుంది. అంటే ప్రబోధిని ఏకాదశి రోజు ఇంకా గంగానదితో పనిలేదు. ఆ రోజు ఆచరించే పుణ్యకార్యం వల్ల మానవులకు పాపాలన్నీ తొలగిపోతాయి అని అర్థం. ఈ ఏకాదశి మహత్యం గురించి బ్రహ్మదేవుడికి నారద మహర్షికి మధ్య జరిగిన సంభాషణ స్కాంద పురాణంలో కనిపిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి పాపాలను హరిస్తుంది. 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది. కొండంత పత్తిని ఒక చిన్న నిప్పురవ్వ ఎలా కాల్చి బూడిద చేస్తుందో అలాగ ఒక జీవుడు తన వేల జన్మల్లో చేసిన పాపాలను కాల్చివేస్తుంది ఈ ఏకాదశి ఉపవాస వ్రతం. ఈరోజు చిన్న మంచి పని అంటే ఏ పుణ్యకార్యం చేసినా అది మేరు పర్వతానికి సమానమైన పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని చేసిన వారికి సాధించలేనివి ఏమీ ఉండవు. ఈరోజు ఉపవాసం ఉన్నవారికి ధాన్యం, సంపదలు, ఉన్నత స్థానం కలగడంతో పాటు పాప పరిహారం జరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞయాగాలు, వేదం చదవడం వల్ల కలిగిన పుణ్యానికి కోటి రెట్ల పుణ్యం ఒక్కసారైనా ఈ ఏకాదశి ఉపవాస వ్రతం చేసిన వారికి లభిస్తుంది అని బ్రహ్మదేవుడు నారదునితో పలుకుతాడు. ఇంకా ఈ వ్రతంలో ఒకరికి చేసే అన్నదానం వల్ల సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగా తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం లభిస్తుంది. వస్త్రదానం చేయడం వల్ల, పళ్ళు, దక్షిణతో కూడిన తాంబూలాన్ని పండితులకు ఇవ్వడం వల్ల ఈ లోకంలోనే కాదు, మరణానంతరం పరలోకంలో కూడా సర్వ సుఖాలు లభిస్తాయి. ఈ రోజున బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు అందరూ కూడా విష్ణు లోకానికి చేరి కీర్తనలతోనూ భజనలతోనూ హారతులతోనూ శ్రీ మహావిష్ణువు నిద్రలేపుతారు. అందువల్ల ఈ ప్రబోధిని ఏకాదశి రోజున ఎవరు శ్రీ మహావిష్ణువుకు హారతి ఇస్తారు వారికి అపమృత్యు దోషాలు తొలగిపోతాయని ధార్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రోజంతా విష్ణునామ కీర్తనతో కాలం గడపాలి. తులసి వనంలో కానీ తులసి కోట దగ్గర కానీ విష్ణు పూజ చేయాలి. ఈ రోజు చేసే దాన ధర్మాల వల్ల అనంతమైన పుణ్యం లభిస్తుంది. ఈ రోజు ఉపవాసం చేయకపోయినా ప్రబోధిని ఏకాదశి రోజు ఉపవాసం చెయ్యాలి అని మనసులో ఒక్కసారైనా అనుకుంటే చాలు, 1000 జన్మల పాపాలు తొలగిపోతాయి. కానీ ఉపవాసం ఉంటేనే పూర్తి ఫలితం వస్తుంది. ఎవరైతే ప్రబోధిని ఏకాదశి రోజు వ్రతాన్ని ఆచరిస్తారో వారి చనిపోయిన పూర్వీకులు దివ్యమైన వస్త్రాలతో ఆభరణాలతో అలంకరించుకున్న వారై పూర్వ జన్మల వల్ల కలిగిన నరకబాధలన్నీ తొలగించుకుని విముక్తులై వైకుంఠానికి చేరుకుంటారని పురాణ వచనం. ఈరోజు ఉపవాసం ఉన్నవారు పొందే పుణ్యం సమస్త పుణ్యక్షేత్రాల్లో స్నానం చేసిన దానికి కలిగే పుణ్యం కంటే, గోదానం చేసిన పుణ్యం కంటే, సువర్ణ దానం చేసిన పుణ్యం కంటే, భూదానం చేసిన పుణ్యం కంటే 1000 రెట్ల అధిక పుణ్యాన్ని పొందుతారు. ప్రబోధిని ఏకాదశి రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన మానవుడి జన్మ సార్థకమైనట్లే. అలాంటి వారి ఇంటియందు మూడు లోకాలలోని పవిత్ర తీర్థాలన్నీ నివసిస్తాయి. ఈరోజు వ్రతం ఆచరించిన మానవుడు నిజమైన జ్ఞాని, అసలైన యోగి, అతడే జితేంద్రియుడు. ఒక్కసారి ప్రబోధిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన మానవుడు భక్తిని పొందుతాడు, చివరకు వైకుంఠాన్ని చేరుకుంటాడు. ఈ ప్రబోధిని ఏకాదశి రోజు చేసే దానం, స్నానం, జపం, హోమం మొదలైన పుణ్యకార్యాలన్నీ అక్షయమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజిస్తే 10,000 జన్మల్లో చేసిన పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈరోజు తులసి మొక్కలు నాటి నీరు పోస్తే అలాంటి వారు 1000 కోట్ల సంవత్సరాలు వైకుంఠంలో నివసిస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు ముందు దీపాన్ని వెలిగిస్తే కలిగే పుణ్యం అనంతం. ఈరోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని శ్రీ మహావిష్ణువును పూజించి ఉపవాస దీక్షను తీసుకోవాలి. కాబట్టి ధర్మరాజా, ఈ ఏకాదశి వ్రత మహత్యాన్ని తెలుసుకున్నా, విన్నా, చదివినా 1000 గోవులను దానం చేసిన ఫలితం వస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు తెలియజేశాడు. ఇంట్లో ధన సమస్యలు ఎక్కువైతే అవన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే ఈ ప్రబోధిని ఏకాదశి రోజు ఇంట్లో తులసికోట దగ్గర ప్రత్యేకంగా ఇలా దీపాన్ని పెట్టండి. కార్తీక మాసమంటేనే సాయంత్రం పూట తులసికోట దగ్గర దీపం అందరూ పెడతారు. అలాగే ఈ కార్తీక శుద్ధ ప్రబోధిని ఏకాదశి రోజు సాయంత్రం 6:30 నుంచి 7 గంటల మధ్యలో ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా దీపాన్ని పెట్టండి. ముందుగా తులసికోట దగ్గర ఒక తామరాకు పెట్టండి. తామరాకు లభించకపోతే తమలపాకు ఉంచండి. ఆకు మీద ఒక మట్టి ప్రమిదను ఉంచి దాంట్లో ఆవు నెయ్యి పోసి లేదా నువ్వుల్లోని పోసి 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపంలో 2 అక్షింతలు వేయండి. ఈ దీపానికి పుష్పం సమర్పించి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా ఈరోజు తామర ఆకు మీద దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా కలుగుతుంది. ఎందుకంటే తామరాకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. తామరాకు అనేది లక్ష్మీ స్థానం. ఈ కార్తీక ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ఇలా తామరాకు మీద దీపం పెట్టి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తితో సహా మీ ఇంటికి వస్తుంది, సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ ప్రబోధిని ఏకాదశి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తామరాకు మీద దీపం పెడితే మీ ఇంట్లోని దరిద్రమంతా తొలగిపోతుంది, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. తామరాకు మీకు లభించకపోతే తమలపాకు పైన ఇలా దీపాన్ని పెట్టండి, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇలా ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు ద్వాదశి రోజు విష్ణు పూజ చేసి విష్ణువుకు నివేదించిన పదార్థాలను ఆహారంగా స్వీకరించండి. విష్ణువుకు నివేదించకుండా ఆహారాన్ని స్వీకరిస్తే దోషం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. విష్ణు సహస్రనామాన్ని ఎప్పుడు పఠించినా కూడా పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా ఏకాదశి రోజు కనుక విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తే ఆ ఫలితం అనంతంగా ఉంటుంది. అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి, భోగ భాగ్యాలు కలుగుతాయి, సర్వపాపాలు హరిస్తాయి, పుణ్యగతులు లభిస్తాయి. అంతేకాదు, గ్రహదోషాలు, నక్షత్ర దోషాలు ఉన్నవారు కూడా విష్ణు సహస్రనామాన్ని ఈ రోజు పారాయణం చేస్తే జన్మల పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ మీరు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయలేకపోతే కనీసం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని 3 సార్లు పలికితే చాలు, అంతే ఫలితం కలుగుతుంది. ఇదే తారక మంత్రం. ఎంతో పవిత్రమైన మంత్రం, ఎంతో శక్తి ఉన్న మంత్రం. ఈ ఏకాదశి రోజు 3 సార్లు పఠిస్తే చాలు, వారి పాపాలన్నీ ఆ రామనామ అగ్నిజ్వాల్లో పడి బూడిదలు అయిపోతాయి. ఈ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి, లేదా వినండి, లేదా తారక మంత్రాన్ని 3 సార్లు పఠించండి. మరి ఎంతో విశేషమైన ప్రబోధిని ఏకాదశి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో 5 తులసి ఆకులు వేసుకుని స్నానం చేయండి. ఈ రోజు ఇలా చేస్తే జన్మల పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇలా స్నానం చేసే సమయంలో ఈ శ్లోకం చదివి స్నానం చేయండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనే శ్లోకాన్ని చదివి స్నానం చేయండి. ఈ శ్లోకాన్ని చదవడం రానివారు ఏం చెయ్యాలి అంటే గంగా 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 అని గంగాదేవిని 3 సార్లు తలుచుకుని నమస్కారం చేసి ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించి నీటితో స్నానం చేయండి. ఇలా చేస్తే చాలు, అన్ని రకాల వ్యాధులు నయమవుతాయి. తులసి ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మీకు తెలియకుండానే శరీరంలోని అన్ని వ్యాధులను నయం చేస్తాయి. చర్మ వ్యాధులు నయమవుతాయి. మీ శరీరంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నూతన ఉత్తేజాన్ని సంతరించుకుని ఆహ్లాదంగా మారతారు. కాబట్టి ఈరోజు స్నానం చేసే నీటిలో ఉదయం సాయంత్రం తులసి ఆకులు వేసుకుని స్నానం చేయండి. అదేవిధంగా ఈరోజు సాయంత్రం 6:30 నుంచి 7 గంటల సమయంలో తామరాకు మీద కానీ తమలపాకు మీద కానీ ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. అలాగే మీకు వీలైతే విష్ణు సహస్రనామాన్ని పఠించండి. రానివారు రామ తారక మంత్రాన్ని పఠించి ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.